పెట్టి ఆయన పథకాలు పక్కకు పెట్టి మా ఇండ్లు కూలుస్తా అంటుండు. ఇంతమంది రోడ్ల వేసి ఆయన ఏసీలో కూర్చొని చూస్తుండు. ఈ రోజు ఏసీలో కూర్చోడానికి కారణం ఎవరు? ప్రజలే కదా, పేద ప్రజలే కదా. మరి ఈ రోజు వాళ్ళు కనిపిస్తలేరా నీకు? నీకు అధికారం రాగానే నువ్వు మమ్మల్ని మర్చిపోయినావా? మీకు పేద ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు రిటర్నింగ్ వాళ్ళు గోడ కట్టుకో, లోపల ప్రక్షాళన వేసుకో. నల్గొండల వైపు పాదయాత్ర చేస్తున్నావు. నువ్వు అధికారంలో ఉండి నువ్వు పాదయాత్ర కాదు, అసలు బాధితులం మేము. మా దగ్గరికి సార్ ఎందుకు వచ్చిండు? మా కోసమే వచ్చిండు కదా. నువ్వు కూడా రండి, వచ్చి మాతో మాట్లాడండి, కరెక్ట్ సర్వే చెయ్యి. మేము అక్రమాలు కానే కాదు, మాది పిల్లల చదువులు ఇక్కడ, అన్ని ఇక్కడ, అన్ని ఇక్కడ. మేము ఇక్కడ జీవనోపాధి కోసం మేము ఇక్కడ బతుకుతున్నాం. మేము ఎక్కడో ఊర్ల నుంచి వచ్చి 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం మేము. ఈ రోజు వచ్చి నువ్వు అక్రమంగా ఉంటున్నావు, నీ ఇల్లు కావాలంటున్నావు. నా హక్కు, నా ఇల్లు నాకు హక్కు, మా ఓట్లు కావాలి, కానీ మేము ఇక్కడ నివసించొద్దా? రేవంత్ రెడ్డి సార్, నేను ఒక్కటే అడుగుతున్నా, నీకు ఈ రోజు అధికారంలో ఉన్నావని మా ఇల్లు తీస్తా అంటున్నావు కదా, రేపు నువ్వు 5 ఏళ్ళు ఉండిపోతావు, ఆ తర్వాత మా పరిస్థితి ఏంది? మమ్మల్ని రోడ్ల మీద వేస్తావా? 5 ఏళ్ళు ఉన్న వాళ్ళకే నీకు అంతా ఉంటే మరి 20 ఏళ్ళ నుంచి ఉంటున్నాం, ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి, మమ్మల్ని ఒక్కరి కూడా కదిలించలేదు. మాకు కరెంట్లు, స్తంభాలు, నల్లాలు అన్నీ ఇచ్చారు వాళ్ళు, ఏదైనా రిపేర్లు ఉన్నా చేయించారు. కానీ ఈ రోజు నువ్వు వచ్చి మమ్మల్ని సర్వనాశనం చేస్తున్నావు, రోడ్ల మీద వేస్తున్నావు. మా ఏడుపులకు మా గుండెలు ఆగిపోతున్నాయి, రోజుకొక గుండె ఆగిపోతుంది. నువ్వు ఏ మీటింగ్ పెట్టినా ఫస్ట్ ఏం చెప్తున్నావు? మూసి మూసి అనేది పండుకుంటున్నావు, మూసి అనేది వేస్తున్నావు, అందరినీ తొక్కి ఆరాధిస్తా అంటున్నావు. ప్రజలే తొక్కుతారు నిన్ను మూసిలో వేసి. ఆ కాలం కూడా నీకు దగ్గరలోనే ఉన్నది. ఆ గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి సారు, మేము మంచి మర్యాదగా మేము చెప్తున్నాం, మా జోలికి మీ జోలికి మేము రావట్లేదు, మా జోలికి నువ్వు రాకు. 4000 ఇస్తాను కదా పేదవాళ్ళకి, 2500 ఇస్తాను కదా మాకి, రేషన్ కార్డు లేవు, నిరంతర ప్రక్రియ అన్నావు కదా, రేషన్ కార్డు లేవు, ఏవి లేవు, ఇచ్చిన పథకాలు పక్కకు పెట్టినావు, మూసి అని ముందట పెట్టుకున్నావు, ఇందిరమ్మ రాజ్యంలో ఆ తల్లి పేరు చెడగొట్టినావు. ఈరోజు నువ్వు తెల్లారులేసే మూసానే పెట్టుకుంటున్నావు. కానీ ఆడ ఎంతమంది పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళకి ఏం న్యాయం చేయాలి, వాళ్ళకి ఎట్లా అయితే వాళ్ళకు మంచిగా జరుగుతుంది అనేది నల్గొండలో పోతున్నావు, మా మీద చెప్తున్నావు. ఇది ఎంతవరకు కరెక్టు? నువ్వు ముందు వచ్చే ఫ్యాక్టరీల నుంచి వచ్చే వ్యర్థాలను, డేనిస్ కలెక్షన్లను నువ్వు పక్కదారి నుంచి పంపించేసాయి. వచ్చే అక్కడ నుంచి వచ్చే వాటర్ నీట్గా చెయ్యి, ప్రక్షాళన చెయ్యి, నీట్గా చెయ్యి. దానికి మేము కూడా సహకరిస్తాం, మా వంతు బాధ్యత మేము కూడా చేస్తాం, ప్రతి పనిలో మీకు సహకరిస్తాం. కానీ మా ఇండ్లు తీల్చొద్దు, మా ఇండ్లు తీస్తే మా గుండెలు ఆగిపోతాయి, మేము చచ్చిపోతాము. చచ్చిపోవాలా సార్ రేవంత్ రెడ్డి సారు? ఈరోజు మీ ఇల్లు పోతే మీకు ఆ బాధ తెలుస్తుంది. నాకు ఓటు హక్కు ఉంది, నా ఇల్లు తీస్తా అంటే ఎట్లా? నా హక్కు.
ప్రజలు గెలిపించినందుకు ప్రభుత్వం ఉంది. ఈ రోజు నువ్వు తీస్తా అంటే కాదు, దీనికి మేము అస్సలు ఒప్పుకోము. మేము బుల్డోజర్లకు అడ్డం అనుకుంటా మేము దొక్కిస్తా అంటున్నావు కదా, ఎంతో మందిని దొక్కిస్తావు సార్ రేవంత్ రెడ్డి సార్, తొక్కియండి, చంపండి మమ్మల్ని. చరిత్రహీనులక నువ్వు మిగిలిపోతావు తప్ప నువ్వు మంచి నాయకులక నువ్వు ఎప్పుడు మిగిలిపోవు. పేద ప్రజలు ప్రేమ ఉండాలి నీకు. పేద ముఖ్యమంత్రి అంటే ఎవరు? కన్న తండ్రి లాంటి వాడు. కన్న తండ్రే మమ్మల్ని చెట్లలో వేస్తాం, మీరు అక్కడనే సావండి అంటే ఇది ఎంతవరకు కరెక్టు? మాకు వద్దే వద్దు, మాకు డబల్ బెడ్రూమ్లు వద్దు, నువ్వు ఇచ్చే ఏ జాగాలు మాకు వద్దు, మా ఇల్లు మాకు ఉంచండి చాలు. ఈ రోజు మేమందరం వచ్చి మీ ఇల్లు కూడా కొడతాం, అప్పుడు ఆ బాధ తెలుస్తుంది నీకు. మా ఇల్లు కూలుస్తా అంటున్నావు కదా, మీ ఇల్లు కూడా మేము బరాబరి కూలుస్తాము. కూల్చే రోజులు కూడా దగ్గరుంటాయి, అవి కూడా జరుగుతాయి.